పిఠాపురం నియోజకవర్గ వరద బాధితుల సహాయార్థం కాకినాడ SRMT ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్, she foundation ఆధ్వర్యంలో సుమారు 5 లక్షల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ జెండా ఊపి మినీ వ్యాన్లో పిఠాపురం తరలించారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మీడియాతో మాట్లాడుతూ, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో బాధితులకు సహాయం అందిస్తున్న SRMT flat owners welfare association, she foundation వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు గుడివాడ అమర్నాథ్ రెడ్డిపై ఎమ్మెల్యే పంతం నానాజీ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వరదల సమయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వస్తే ఒరిగేదేముంది అని వైసీపీకి చెందిన అమర్నాథ్ అనే వ్యక్తి అన్నాడని, ముఖ్యమంత్రి క్షేత్రస్థాయికి రావడం వలన వరద బాధితుల కష్టాలను, జరిగిన నష్టాన్ని స్వయంగా తెలుసుకుని బాధితులకు త్వరగా సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుండి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించాలంటే కూటమి ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే కానీ సాధ్యపడదని పంతం నానాజీ అన్నారు.
గణేష్ మహారాజ్ కి గణేష్.
ఏలేరు ఒక స్టేజ్లో 48,000 క్యూసెక్లు నీరు వదిలే పరిస్థితి వచ్చింది. ఫస్ట్ టైం ఏలేరు డ్యామ్ కట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇలా రావడం. దాని ఏంటంటే చాలా సమయస్ఫూర్తితోటి మన జిల్లా కలెక్టర్ షణ్ముఖ మోహన్ గారు చాలా సమయస్ఫూర్తితో 3 రోజులు దాని మీద ఉండి అంత పెద్ద వాటర్ని కూడా చాలా చోట్ల డైవర్ట్ చేసి దాన్ని అసలు టైల్ ఎండ్ పాయింట్లో ఉన్నటువంటి మనం మునిగిపోవాలి, అసలు కాకినాడ రూరల్ మునిగిపోవాల్సింది దాన్ని చాలా వరకు వచ్చేసి కొంచెం. కానీ కొన్ని ప్రాంతాలు, గొల్లపోలు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు అయితే ముంపుకు గురవడం జరిగింది. మొన్న డిప్యూటీ సీఎం గారు వచ్చేయడం జరిగింది. ఇవాళ సీఎం గారు వస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వరదలో ఇబ్బంది పడుతూ ఉన్నారో, మోకాల్లో నీరున్న కొన్ని గ్రామాలు ఉన్నాయి, గోగాడ, అలాగే కాపర్తి, రాయవరం, ఇటువంటి కొన్ని గ్రామాలు, ఆ గ్రామాలన్నింటికి ఇక్కడ నుంచి కాకినాడ రూరల్ నుంచి SRMT owners association నుంచి అబ్బిరెడ్డి గారు, అలాగే she foundation నుంచి శ్రీజి గారు, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున నిధులు సేకరించి ఇక్కడి నుంచి 1000 కేజీల బియ్యం, కందిపప్పు, చింతపండు, పంచదార, నూనె, గోధుమ రవ్వ, పెసలు, రొట్టెలు, పాలు, టీ, కాఫీ, బిస్కెట్లు, water bottles, Horlicks, what not, mosquito coils, సోపులు, షాంపూలు, టూత్ పేస్ట్లు, అన్ని రకాలు ఏదైతే నిత్యావసరం అవసరం ఉంటుందో ప్రతి వస్తువు కూడా దాన్ని పెంచి మహిళలతో కూడా కలిసి ప్రోగ్రాం చేయడం వల్ల అన్ని రకాల వస్తువులు ఇవ్వగలుగుతూ ఉన్నారు. మహిళలు కూడా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే ఏం అవసరం ఉంటుంది అన్నది ప్రతి ఒక్క అవసరం వాళ్ళు చెప్పడం వల్ల అన్నీ కూడా ఇక్కడ పంపినందుకు వీరందరికీ ప్రత్యేకంగా కాకినాడ రూరల్ జనసేన పార్టీ, తెలుగుదేశం కూటమి, బీజేపీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం నాకు తెలిసి కృష్ణరాజు గారు చేయడం ఇప్పుడు అలవాటే. కానీ ఈసారి మా రూరల్ నుంచి చేస్తున్నందుకు ఈ అసోసియేషన్ వారికి, విజయ ఫౌండేషన్ వారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంక మరింతమంది, నేను కూడా చాలా మంది నాకు చేయండి, ఏదన్నా సరే పిఠాపురం పంపించమని చెప్పాను. సీఎం రిలీఫ్ ఫండ్కి ఏమన్నా కొంతమంది ఇచ్చారు, ఆ అమౌంట్ కూడా సీఎం గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఏమైనా ఉంటే మన పక్కనే ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి మనం అందరం కూడా ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. డిప్యూటీ సీఎం గారు తక్షణమే బయలుదేరి ఆవేళ రావడం జరిగింది. వచ్చి మొత్తం ఎక్కడైతే వల్లపూర్లో ఎక్కడైతే కాలనీలు, ఎస్సీ కాలనీ అయితే నీళ్ళు ఇబ్బంది దాంట్లో ఆయన బోట్లో కూడా వెళ్ళి అది చూసి ఎక్కడికక్కడ ఇవాళ కూడా విజయవాడలో కూర్చుని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది గారు. అట్లాగే ఇవాళ సీఎం గారు వచ్చి ఇవాళ కిర్లంపూడి ప్రాంతాల్లో ఉండిపోయిన ప్రాంతాలు చేస్తూ ఉన్నారు. రెండు బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఒక నేషనల్ కలామిటీ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళిద్దరూ రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఒకరు మొన్న వస్తే పవన్ రాత్రి ఎదురు లేకుండా చంద్రబాబు నాయుడు గారు తిరుగుతూ ఉన్నారు. ఒక పక్కనేమో పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత నిధులు 6 కోట్లు పెట్టి ప్రతి పంచాయతీలోని 1,00,000 రూపాయలు చొప్పున ప్రతి పంచాయతీకి ఆయన సొంత నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈవేళ ఆయన పిఠాపురం వచ్చారు, ఈయన కిర్లంపూడి అంటున్నారు. అలాగే ఈ కాంబినేషన్ మంచి కాంబినేషన్. ఈ కాంబినేషన్ మరి ఈ మ్యాండేట్ ఒక 10 సంవత్సరాల పాటు ఈ మ్యాండేట్ ఉండి, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లో బాగు చేసి స్థాయిలో ఉంచేనే ఎవరు భ్రమపడద్దు. ఎందుకంటే అది ఈ రాష్ట్రాన్ని ఈ సమర్థులు కాబట్టి ఈ కనీసం 10 సంవత్సరాల్లో బాగు చేయగలుగుతారు. ఈ సమర్థులు కాకపోతే ఈ 10 సంవత్సరాలు కూడా బాగు చేసే వాళ్ళు ఇంకెవరు లేరు. కాబట్టి ఆ కాంబినేషన్ ఒక 10 సంవత్సరాల పాటు మీరు ఇచ్చిన మ్యాండేట్ 10 సంవత్సరాలు కనుక మీరు ఖచ్చితంగా కొంచెం వేచి చూడవలసిందిగా అందరూ కోరుతున్నాను.